వెరీ గు As Avanya Hotel chairman, I am commanding you. Come with me. Oh, I, I beg you, please. Just five minutes. Oh, that's my right, child. Come, Good morning, Mr. Meher. Yeah. yeah, our chef Anvita. Hello. Hi, this man. food has many flowers What a fantastic you. meal. Uh -huh. Carry Sure. Please enjoy you. your meal meet our star chef that was a delicious meal and you. You, me? you sure oh. please come thank, thank you Enjoy your meal. please thank you i ah, mr Raidu, one of our great architects hi, hi. you know that um, uh, tower of light yes designed by raguraido <laughs> everyone knows you our star thank chef you. of course anvita two weeks monday table is <laughs> that's sweet why don't you join me for a few minutes ప్లీజ్ మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని బట్ మీ ఇంటర్వ్యూస్ మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఎస్పెషలీ మీరు స్టార్ షెఫ్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ మీ ప్యాషన్ అసలు ఈ స్థాయికి రావడం వావ్ ట్రూలీ అమేజింగ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తపన మీరు చేసే రీసెర్చ్ మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా పిజ్జా మా అమ్మకు పెట్టింది ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్ బ్లాగ్స్లో చెప్పలేదే మా అమ్మ మిమ్మల్ని పంపించిందా మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని ఐ ఐఎమ్ సో సారీ యాక్చువల్లీ నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ లాంటివన్నీ చేస్తుంటుంది పెళ్లి రిలేషన్షిప్స్ నో నాట్ ఫర్ మీ అండ్ ఐఎమ్ రియలీ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ద బిల్ ఇస్ ఆన్ మీ గవర్నమెంట్ కి తలొగ్గి పని చేసేది మీరైతే ఇది కూడా అర్థం అయిపోతే Hi, Hi, Anna. It was fun, thank you. Sure, see you Jai soon. Jay Balia. Jay balia. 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 Bye. We had a good time watching with your mom. <laughs> Bye. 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 Mm. How is your day, dear? No, I'm not going to go restaurant. You want a restaurant? Yes, i ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా ఏంటమ్మా ఇది దట్స్ మై వర్క్ ప్లేస్ ఇంకేం చేయమంటావు ఇప్పటికి పెళ్లి చేసుకోపోతే ఎప్పుడు చేసుకుంటావు ఎప్పటికీ చేసుకోను మళ్ళీ అదే మాట అంటే పెళ్లి చేసుకున్న ఎవరు సంతోషంగా లేరా ఇలా సంతోషంగానే ఉన్నా అమ్మా కూర్చో అమ్మా నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు బయట ప్రపంచాన్ని చూడు కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ని ఈ ప్రేమ పెళ్లి రిలేషన్షిప్స్ అంటూ నా జారే పరిస్థితి నాకొద్దు అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా నువ్వు విడిపోయావు కదా ఇప్పుడేమంటావు లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటావా నువ్వు ఒంటరిగా బతికావు నేను కూడా ఒంటరిగానే బతుకుతాను బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్ ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది కానీ నేను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు వన్ఎ దాకా సంవత్సరాలు అన్నారు ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట నెలలే మిగిలి ఉన్నాయంటున్నారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే అందరం ఎక్స్పైరీ డేట్ తోనే వస్తామే టైం దగ్గర పడుతుంది కదా ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు లైట్ తీసుకో మన బాలయ్య అన్నట్టు ఇఫ్ యు ట్రబుల్ ది ట్రబుల్ ట్రబుల్ ట్రబుల్స్ యూ ఉన్నవాళ్ళు నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది నన్ను ఇండియా పంపించేవే ఎప్పుడు కూర్చునేది నాకు తెలీదా అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఎందుకమ్మా ఈ బరువులు ఎత్తు ఇందులో తర్వాత చూసుకోవచ్చులే ఇందులో రెస్ట్ తీసుకో అరే చెప్పనివ్వు ఏంట్రా సైట్ కొడుతున్నావా నా కూతురు ఏమన్నా సామాన్యురాలనుకుంటున్నావా అది పెళ్లి చేసుకోదు ఎప్పటికి పెళ్లి చేసుకోదు పిచ్చి పిచ్చి వేషాలేసి నా కూతురు వెనకాల తిరిగేవనుకో నువ్వు కూడా సింగిల్ గానే మిగిలిపోతావ్ పోయి ఇంకెవరినైనా చూసుకోరా పోరా అమ్మా నువ్వు మెడిసిన్స్ టైం కి వేసుకో టైం కి తిను ఏ పనిలో చేయకు ఏదైనా ఉంటే కాల్ చేయి అల్సీ యు లెటర్ యు బెటర్ టేక్ కేర్ ఆఫ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ బై నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తానని చెప్పు మ్యామ్ ఏ బంగారం నాకేం కాలేదే నువ్వు అనుకున్నట్టు నేను వండ్రదాను కాను నాకు నువ్వున్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలండి ను నమ్మిన తోడు నీకు తొడికినప్పుడు వెనకడుగు వేయొద్దు అమ్మా పడుకున్నానే పోలేదు బూత్ ఆర్ నాట్ సేమ్ తెలుసు కానీ ఇంత తక్కువ ఉందని అనుకోలేదు అమ్మా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అక్కడికి రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది తీసుకో డికే త్వరగా ఇంటికి రావే నీకోసం వెయిట్ చేస్తున్నాను బోరు కొడుతుందే అన్వి ఆకలేశ ఐస్ క్రీమ్ తీసుకొస్తావా